Hi guys, welcome back to my channel. This is Shirisha. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బతుకమ్మ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మరి మీ ఇంట్లో కామెంట్ చేయండి. ఇంకా బతుకమ్మ పండుగ రోజైతే పనులన్నీ స్టార్ట్ చేసిండ్రు. పండుగ రోజన్నా పనులన్నీ తొందరగా అయిపోగొట్టుకొని కొంచెం నిమ్మలంగా కూర్చొని తొందరగా బతుకమ్మ పేర్చుకోవాలి అని అనుకుంటాం. కానీ అస్సలకే కాదు. పిల్లలు ఉన్న దగ్గర అయితే అసలు అవ్వనే అవ్వదు. వాళ్ళకి ఫ్రెష్ చేపించి, వాళ్ళకి తినిపించి, వాళ్ళకు కొద్దిసేపు పండుకోబెట్టి చేసే వరకు ఇదే టైం అయిపోతూ ఉంటుంది.
దాన్ని ఎందుకు కొడతాను?
సో ఇద్దరు కొట్లాడుకుంటుండ్రు. మేదలు
తిను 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 తిను.
తింటనే.
ఇవాళ అక్క ఇచ్చింది చీర. ఇది ఇంకోటి ఏంటంటే
ఇక్కడ మా అక్షర్ ఎందుకు చెప్తుందంటే లాస్ట్ ఇయర్ వాళ్ళ అమ్మ బర్త్డేకి శారీ గిఫ్ట్ ఇచ్చిందట. అది ఇప్పుడు వాళ్ళ అమ్మకి ఇచ్చేసరికి ఆ విషయం మా అమ్మ నాకు చెప్తా అంటే ఇంక ఆ విషయం గుర్తుకొచ్చి పాపం ఏడుస్తుంది. ఫస్ట్ టైం గిఫ్ట్ ఇచ్చింది. పండుగ రోజు మొత్తం వీళ్ళిద్దరిలో సరిపోయింది. అది కూడా మా మేదలుగాడు పోతా అంటే మా చెరిగాడు తీసుకొస్తా ఉన్నాడు. ఇద్దరు ఆగమాగం చేసిర్రు. అటు పోయి ఏమో తీసిల్లు అని చెప్పి తీసేలోపు ఇటు వచ్చి ఆ బోళ్ళన్నీ పడేసిర్రు. ఇక నేను ఏమంటున్నా అని చెప్పి మా పిన్ని ఏమంటుందో ఏమో అని చెప్పి పిన్ని నేను కాదు నేను కాదు అనుకుంటే ఆ బోళ్ళన్నీ తీసి మళ్ళీ అలా చదురుతారు. మంచిగా ఇంట్లో కూర్చొని ఆడుకోవచ్చు కదా, ఆడుకోరు వీళ్ళు. బయట ఉన్న బోళ్ళు, బయట ఉన్న రాళ్ళు వాటితో ఆడుతూ ఉన్నారు. ఇట్లాంటి ఆగం పనులు మా మేధస్ ముందు ఉంటుంది. మళ్ళీ ఏం తెలియనట్టు మళ్ళీ దగ్గరకు వచ్చి మమ్మీ అని చెప్పి మనల్ని డైవర్ట్ చేస్తూ ఉంటుంది.
మెదలు
చివరి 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 చివరి
వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా సరే ఇంట్లో చిన్నపిల్లలు లేకపోతే మాత్రం అస్సలు మంచిగా అనిపించదు. వాళ్ళు చిన్న చిన్నగా నడుచుకుంటా, వాళ్ళకు వచ్చిన చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటా, మనకి ఎన్ని ఏ బాధలు ఉన్నా ఏదున్నా సరే వాళ్ళు ఇచ్చే స్మైల్తోని మనం అన్నీ మర్చిపోతాం అసలు. నిజంగా ఈ రోజుల్లో ఈ ఏజ్ పిల్లలైతే ఎవ్వరు బొట్టు పెట్టుకోవడానికి, ట్రెడిషనల్గా ఉండడానికి, ఆ డ్రెస్సింగ్ వేసుకోవడానికి కూడా అస్సలు ఒప్పుకోరు. కానీ మా మేధస్వి అయితే ఆమెకి తయారవ్వడం కానీ, మంచి కొత్త డ్రెస్సులు వేసుకోవడం కానీ ఎంత ఇష్టమో అసలు. అవి ఎంత కుచ్చుకున్నా సరే అసలు డ్రెస్సులు అయితే అసలు ఇప్పనే ఇప్పదు. ఎంతసేపు మనం ఎంతసేపు ఉంచినా అంతసేపు ఉంచుకుంటుంది. నిజంగా దాని ఓపికకైతే మొక్కాలే. నేనైతే ఎంత మంచిగా అనిపిస్తుందో మా మేధల్ని చూస్తుంటే నిజంగా అసలు ఎవ్వరు కూడా ఉంచుకొని ఉంచుకోరు అట్లా.
చాలు చాలు, మాకు దాచిపెట్టు. చాలు.
శివయ్య.
ఫస్ట్ దేవుడికి ప్రసాదాలు, వంట అంతా అయిపోయిన తర్వాత బతుకమ్మ పేద్దామని చెప్పేసి అయితే ముందైతే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇక మేమేమి అమ్మ ఎప్పుడైనా సరే ఐదు రకాలు పెడుతుంది. సత్తుపిండి, నువ్వుల పిండి, పల్లి పొడి, సీతాఫలకాయ, పెరుగు పెరుగన్నం ఇవన్నీ కలిపి ఐదు తీర్లు పెడుతుంది. ఎప్పుడైనా సరే ఎవ్రీ ఇయర్ అంతే. ఎవ్రీ ఇయర్ నేనే బతుకమ్మ పేరుస్తాను. నాకు బతుకమ్మ పేరడం అంటే చాలా ఇష్టం. ఫస్ట్ నా వాయిస్ని చూసి ఎవరు భయపడకండి, ఇప్పుడిప్పుడే కదా నా వాయిస్ వినేది మీరు, మెల్లమెల్లగా మీకే అర్థమవుతుంది, ముందు ముందు వీడియోస్లో చూస్తారు కదా. యాక్చువల్గా నాకు వీడియోస్ చేయాలంటే చాలా ఇష్టం. కాకపోతే నేను వీడియోస్ తీసినవి ఉన్నాయి కానీ అప్లోడ్ చేయాలంటే భయం అయింది. వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అప్లోడ్ చేయాలి, ఎట్లా ఎవరు ఏమనుకుంటారో ఏందో అని చెప్పేసి నేను ఇన్ని రోజులు అయితే అప్లోడ్ చేయలేదు. కానీ ఇప్పుడే మెల్లమెల్లగా అయితే అప్లోడ్ చేయాలని ఫిక్స్ అయినా. కానీ మీరందరూ సపోర్ట్ నాకు ఉంటే నేను ఖచ్చితంగా అన్నీ అప్లోడ్ చేయాలని చెప్పి అనుకుంటాను. సో మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. నాకు బతుకమ్మ పేరవాలంటే చాలా ఇష్టం. ఏదో వీడియో కోసమని బతుకమ్మ పేరుస్తుందని అనుకోకండి. బతుకమ్మ ఎప్పుడైనా కూడా నేనే పేరుస్తా. ఒకవేళ మా అక్క వచ్చినా కూడా మా అక్క బతుకమ్మ మా అక్కమ్మని మా అక్కనే పేర్చుకుంటుంది, నాది నేనే పేర్చుకుంటా. లాస్ట్ ఇయర్ ఈ టైంకి మా మేధస్వి అయితే కరెక్ట్ సెవెన్ మంత్స్ ఉండేది. ఇప్పుడైతే పెద్ద పెరిగింది, correct one and half year అయింది. మంచిగా బుడి బుడి అడుగులు వేసుకుంటా చిన్న చిన్న మాటలతోని ఇల్లంతా తిరుగుతుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది. అప్పుడు అనుకున్నా ఈమె ఎప్పుడు పెద్దగా అవుతుంది, మమ్మీలాగా ఎప్పుడు మమ్మీతోని తయారవుతుంది, మమ్మీతో ఎప్పుడు బతుకమ్మ ఆడుకోవడానికి వస్తుంది అనుకునేదాన్ని. లాస్ట్ ఇయర్ కూడా బాగా ఎంజాయ్ చేసినాం. లాస్ట్ ఇయర్ బాగా మంచిగా అందరు ఎత్తుకొని ఆడిపించిండ్రు బతుకమ్మ దగ్గరికి పోయినప్పుడు. ఈసారి కూడా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. నాతో పాటు వీళ్ళు కూడా బతుకమ్మ పెడతారట, ఒకరు కాకపోతే ఒకరు వచ్చుకుంటూ డిస్టర్బ్ చేస్తారు. అయితే స్టార్ట్ చేసినాం. ఇక్కడ మా అమ్మమ్మ కూర్చొని ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని చెప్తా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ అంతే, ఖచ్చితంగా మేము బతుకమ్మ వేసేటప్పుడు మా అమ్మమ్మ అక్కడ పక్కన ఖచ్చితంగా కూర్చొని ఉంటుంది. ఈ కలర్ తర్వాత ఈ కలర్ పెట్టు, ఈ కలర్ తర్వాత ఇది పెట్టు, ఇన్ని స్టెప్స్ రావాలి అని చెప్పి, ఇన్ని లైన్స్ రావాలని చెప్పి అన్నీ చెప్తా ఉంటుంది. ఈసారి కూడా వచ్చాడు పక్కకు మంచిగా కూర్చొని.
తీసుకొస్తా.
ఏమెత్తాను చెర్రి? ఏం తినిపిస్తాను మీ అక్కకు?
పో, చారు వేసుకురా.
ఏం తినిపిస్తాను?
ఓ చారు వేయించుకురా.
మా అమ్మమ్మనట ఇక్కడ వీడియో తీస్తలేమట. మీరు ఒక్కసారి కూడా వీడియో తీస్తలేరు, ఏం తీస్తారు వీడియో, ఏం తీస్తారు, మీరు మీరే తీసుకుంటారా అని అని అంటుంది. ఇగో చూడుర్రి ఒకసారి.
చెరిగా ఏం తింటాను చెరిగా?
రాలే అక్క.
ఏంది అక్క రాలేదు?
Red shirt, yellow, yellow, red shirt.
మా వాళ్ళు అదే మాట్లాడతారు, వీడియో అయితే తీస్తాను పిన్ని కానీ అప్లోడ్ అయితే చేస్తలేవు, ఎప్పుడు ఎడిటింగ్ చేస్తావు, ఎప్పుడు చేస్తావు పిన్ని అని అంటాను. ఇన్ని వీడియోస్ తీసినా కానీ ఒక్కటి కూడా చేయలేదు అంటే నిజంగానే చేయడానికి కొంచెం టైం లేదు, మళ్ళీ అందులో ఒకటి భయం అయితే అయింది, అందుకనే అది చేయలేదు. ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా చేస్తా. వీడియో కూడా ఇప్పుడు అప్లోడ్ చేయడానికి ఈరోజు టైం పట్టిందంటే అర్థం చేసుకోండి. ఇవన్నీ చేసుకొని ఏదంతా చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా.
ఫ్యాన్ ఎందుకు అక్షర చెర్రి?
అవి పోసి ఇళ్ళనే అవి పెడితే అయిపోతుంది.
అయ్యా అయ్యా
మళ్ళీ ఇల్లు ఎందుకు ఏం పెట్టినా చేసిన అక్షర.
ఇది ఎట్లా పెట్టారు మరి? ఎక్కువ అవుతాయి.
Start start.
ఎక్కువ కాదు.
ఫైనల్గా బతుకమ్మ అయితే రెడీ అయింది. బాగా పెద్దగా అయితే ఏం చేయలేదు. ఈసారి తంగేడు పువ్వు అంతగానం దొరకలేదు, అందుకనే ఉన్న పూలతోనే దొరికిన వాటితోనే ఇట్లా కొంచెం చిన్న చిన్నగానే చేసినాం. ఇదిగో ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. నా బతుకమ్మ ఎట్లా ఉన్నదో కామెంట్ చేయండి. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ ప్రసాదం అయితే రెడీ చేసింది, అన్నీ మిక్సీ పట్టి. పెళ్ళికి ముందు పూజలు అయితే అసలు చేయకపోయేదాన్ని, గుడికి అయితే పోయేది కానీ ఇంట్లో అయితే అసలు ఒక్కసారి కూడా పూజలు చేయలేదు. ఎందుకంటే అన్నీ అమ్మనే చేసేది. నేను పెళ్ళైన ఫస్ట్ వరలక్ష్మి వ్రతం నుంచి అయితే పూజలు చేయడం స్టార్ట్ చేసిన. మాకు ఏది చెప్పినా కూడా మా అత్తమ్మనే నేర్పించింది. అంటే ఏ దేవునికి ఎట్లా పూజ చేయాలి, ఏ దేవునికి ఏది పెట్టాలి, ఏ దేవునికి ఏది పెట్టకూడదు, ఎట్లుంటుంది అనేది అయితే మొత్తం మా అత్తమ్మనే నేర్పించింది. ఇప్పటికీ నేర్ నేర్చుకుంటాను ఇంకా. ఇట్లా ఎక్కువ చేసుకునే పండుగలు ఏంటి అంటే ఎక్కువ పూజలే చేసుకుంటాం. వన్ ఇయర్లో ఏ పండుగ వచ్చినా కూడా అన్నిటికీ ఖచ్చితంగా పూజలు అయితే చేస్తుంది మా అత్తమ్మ. ఇక్కడ ఇవన్నీ నేర్పించింది కూడా మా అత్తమ్మనే. నాకు సడన్గా ఇవన్నీ గుర్తుకొచ్చి ఇవన్నీ చేసి చేసిన. అంటే మా అమ్మకి మేము కొత్త జాకెట్ ముక్క పెట్టాలి అని చెప్పేసి గుర్తుకుంటే అక్కడ ఎవరు ఇచ్చేటోళ్ళు లేరు అని చెప్పి మా అమ్మ అనేసరికి నాకు సడన్గా గుర్తుకొచ్చింది. మా అత్తమ్మ ఇట్లనే చేస్తుంది, దూది దూదితోని పెట్టి వత్తి పత్తి చేసి పెడుతుంది. ఇక లేకుండా మా అమ్మ వస్త్రం అని చెప్పి అని అంటే ఇక సరే అని చెప్పి అది తెచ్చిన తర్వాత మళ్ళీ మా అమ్మ పోయి మళ్ళీ జాకెట్ ముక్క అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ పెట్టింది. నేను ఎంతో కొంత నేర్చుకున్నానంటే మాత్రం మా అత్తమ్మ వల్లనే. ఇక్కడ పూజ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక అన్ని దేవునికి ప్రసాదాలు పెట్టి పూజ చేసుకొని అందరికైతే హారతి. పూజ నన్ను చేయమన్నప్పుడు ఖచ్చితంగా నేను మా అత్తమ్మ ఎట్లా చేస్తుందో నేనైతే అట్లనే చేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఎట్లా చేసిండ్రో మనం కూడా అట్లనే చేయాలి కదా. ఏదో నాకు అయితే అట్లనే అనిపిస్తుంది. మనకు నచ్చినట్టు చేయడం కాదు, మన పెద్దోళ్ళు వాళ్ళు ఎట్లా చేస్తారో మనం కూడా అట్లనే చేయాలి అని అనుకుంటా నేను.
అమ్మా, ఎందుకేస్తారు?
అయ్యో
ఓ, ఏమైంది? ఏమైంది?
కాదు కాదు, యా, యా, ఆ, ఆ, చూసి
మేము బతుకమ్మ పోవడానికి అయితే రెడీ అయినాం. కానీ ఒక్క ఫోటో దిగలేదు, ఒక వీడియో కూడా తీసుకోలేదు చక్కగా. ఎందుకంటే అప్పటికే మస్తు లేట్ అయింది. సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఇంటికి అన్నీ అయింది. అప్పటికి మా వాడోళ్ళందరూ పోయారు. పోయి అక్కడ వెయిట్ చేస్తా అంటే ఇంకా మేము పోయినాం. వీళ్ళ వీళ్ళందరూ మా వాళ్ళే. మేము పోయేసరికి అంత టైం అయింది. ఇక అప్పటికే మస్తు జనాలు వచ్చిండ్రు. బతుకమ్మ ఆడుకోవడం అయింది, బతుకమ్మ వేసుడు అయింది, పోవుడు కూడా అవుతుంది. మేము పోయేటప్పుడు వాళ్ళు మాకు ఎదురుగా రిటర్న్ అయ్యిండ్రు. అప్పుడే అనుకున్నాం, ఓరిని వీళ్ళందరూ పోతాండ్రు అని చెప్పేసి అనుకున్నాం. కానీ అక్కడికి పోయి చూసేసరికి మస్తు జనాలు వచ్చిండ్రు, ఫుల్ మంది వచ్చిండ్రు.
ఈసారి వర్షం పడలేదు, అందుకని చెప్పి చాలా మంది అయితే వచ్చిండ్రు. ఇక అసలు ఆడుకోవడానికి స్పేసే లేదు. మేము ఎక్కడనో మూలకు పోయి ఆడుకున్నాం. అయినా కూడా అసలు వాళ్ళందరూ మేము ఆడుకుంటుంటే వాళ్ళందరూ లోపలికి పోవుడు, అక్కడ మేము ఆ దారి దగ్గరనే అనమాట ఉన్నది. అటు బతుకమ్మ వేయడానికి మా దగ్గర నుంచే పోవుడు, మమ్మల్ని ఆడుకోనియకుండా చేసుడు, అదే జరిగింది. పిల్లలు ఇక్కడ మంచిగా వీళ్ళందరితో ఆడుకుంటారు, మంచిగా వీళ్ళందరినీ చూసినట్టు ఉంటుంది. ఆ సౌండ్స్కి మంచిగా ఆడుకుంటారు అనుకుంటే ఆ జనాలను చూసేసరికి కావచ్చు పాపం భయమేసి అప్పుడేక పండుకున్నారు మా వాళ్ళు. పాపం మా అమ్మ అయితే వాళ్ళిద్దరిని పట్టుకొనే ఉన్నది. అటు మేధస్వి పండుకున్నది, ఇటు మా చెర్రిగాడు, ఇద్దరు పండుకున్నారు. పాపం వాళ్ళని చూసుకుంటూనే ఉన్నది మా అమ్మ. ఇక వాళ్ళు ఒక గంట సేపు గంట అట్లా పండుకున్నారు. ఇంటికాడ అసలు పండుకోమంటే పండుకోలేదు. మా పనిలో మేమున్నాం, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఆఫ్టర్నూన్ కూడా అసలు పండుకోలేదు. బాగా అలసిపోయి వచ్చి పాపం ఇక్కడ పండుకున్నారు వాళ్ళు. అంతవరకు అయితే చాలాసేపు అయితే ఆడుకున్నాం. కానీ వచ్చిన స్టార్టింగ్ అయితే ఆడుకొని ఆడుకోలేదు, అసలు వీడియోస్ కూడా తీయనే తీయలేదు. ఎందుకంటే ఫస్ట్ టైం కదా వీడియోస్ తీయడానికి కొంచెం భయం అయింది. తర్వాత తీసింది మా అక్షర. మా ఫ్రెండ్స్ కూడా వచ్చిండ్రు, వాళ్ళందరినీ కలిసినాం. కానీ అసలు వీడియోస్ తీసుకోవడానికే లేదు. ఎంతనైనా కూడా వీడియోస్ తీయడానికి ఎట్లనైనా భయం అవుతుంది కదా అని చెప్పి తీసుకోలేదు. కొంచెం అక్కడ అందరు క్లియర్ అయిన తర్వాత ఇక మంచిగా ఆడుకున్నాం, ఫుల్ డ్యాన్సులు వేసినాం. లాస్ట్ వరకు ఇంకా పిల్లగాళ్ళు అయితే లేచిండ్రు. నాకు డ్యాన్స్ చేయాలంటే చాలా ఇష్టం. కోఆపరేట్ చేసే వాళ్ళు ఉంటే ఎంతసేపు అయినా వాళ్ళతో పాటు డ్యాన్స్ చేయొచ్చు. అప్పటికే చాలా లేట్ అయింది, అయినా కూడా మా అమ్మ పోదామన్నా కూడా మేము మంచిగా డ్యాన్స్ చేసుకుంటూనే ఉన్నాం. మంచి ఊపు మీద ఉండి డ్యాన్స్ చేసే టైంకి కథం పాటలు ఆఫ్ చేసుడు, అక్కడ పిల్లల గురించి తప్పిపోయిన వాళ్ళ గురించి చెప్పుడు, బతుకమ్మలు పోతా అంటే వాళ్ళకి దారి ఇవ్వమని చెప్పుడు, ఇదే సరిపోయింది. ఊకే ఊకే పాటలు ఆపుతా అంటే మస్తు కోపం వస్తుంది, కానీ ఆపుకుంటూ ఆపుకుంటూ డ్యాన్సులు అయితే వేసినాం. మా చెర్రిగాడు చూడండి ఫుల్ జోకు, అసలు లేపుతా అంటే అస్సలకే లేతలేదు. మేము ఫస్ట్ వీడియో క్యాప్చర్ చేయలేదు, ఎంత లేపినా లేతలేడు. ఫుల్ నిద్ర వచ్చింది పాపం. మా అమ్మ వాళ్ళిద్దరిని పట్టుకొనే కూర్చున్నది. మేమైతే అక్కడుండి వీడియోకి ఫుల్ నవ్వుకున్నాం అసలు. పాపం ఇంటికాడ పండుకోర్రా అంటే పండుకోకుండా ఇక్కడికి వచ్చి చూడర్రి, మంచిగా పండుకున్నారు ఆడుకోకుండా ఏం చేయకుండా. ఇక పోదాం పా, లేవంగానే పోదాం పా పోదాం పా అని ఒక్కటే ఎగిరిచ్చాడు. మేధస్వి లేచిన తర్వాత కొంచెం సేపు అయితే ఆడిపించినాం. ఆమె నిద్ర నుంచి బయటికి పోవాలని చెప్పి చాలాసేపు అయితే ఆడిపించినాం, కానీ అసలు ఆడతలేదు. కిందికి దిగి డ్యాన్స్ చేయరా అంటే కూడా అసలు డ్యాన్స్ చేయలేదు. ఇంకా అట్లా అని చెప్పి కొంచెం నిద్రమబ్బు పోవాలని చెప్పి అట్లా మేము డ్యాన్స్ వేయించినా కానీ ఆహా అయినా కూడా వద్దు అని అన్నది. అయినా కూడా లాస్ట్ వరకు కొంచెం సేపు ఉందాం ఉందాం అని చెప్పి బాగా ఏడ్చింది, పోవడానికి పోనీయలేదు. ఇక లాస్ట్ వరకు అక్కడ పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటే వాళ్ళందరినీ చూసి అప్పుడు దిగి కొంచెం సేపు డ్యాన్స్ చేసింది. వాళ్ళకి వాళ్ళ పిల్ల వాళ్ళ ఏజ్ వాళ్ళ పిల్లలు ఉంటేనే మంచిగా వాళ్ళతో ఆడుకున్నాడు చేసుడు ఉంటుంది. ఇక మా అక్షర ఇద్దరు కలిసి కొంచెం సేపు డ్యాన్స్ అయితే వేసిండ్రు. ఇంకా ఫైనల్గా అయితే బతుకమ్మని అయితే గంగమ్మ తల్లికి అయితే పంపించినాం. ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సరే మరి బాయ్.